కాకినాడ సిటీ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి అనుచరుల ఆగడాలు రోజు రోజుకి పెరిగిపోతున్నాయని, వారి బారి నుండి కాకినాడను రక్షించుకోవాలని జనసేన నాయకులు పిలుపునిచ్చారు. స్థానిక సిద్ధార్థ నగర్ లోని జనసేన పార్టీ కార్యాలయంలో జనసేన పిఏసీ సభ్యులు ముత్తా శశిధర్, నాయకులు చిక్కాల దొరబాబు, దుగ్గన బాబ్జీలు విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశంలో వారు మాట్లాడారు.
ఒకసారి అలాగే.
నువ్వు ఉంటే పంపించు.
చాలా వైకుంఠ ఏకాదశి వల్ల మన మీడియా వాళ్ళందరూ ఊర్లో వెళ్ళిపోయారు సార్, అన్న ఊరికి.
దొంగలకి వైకుంఠ ఉండదు కదా, రెండు చేస్తారు.
కొవ్వూరు గ్రామానికి చెందిన నా పేరు పెన్ను రామకృష్ణ అండి. మా కాకినాడలో వార్పు రోడ్లో సుబ్బరాజు ఏజెన్సీస్ పెట్రోల్ బంకు లీజుకి తీసుకుని నేను 2 సంవత్సరాల నుంచి నడపడం జరుగుతుంది. అయితే దాంట్లో రాత్రి ఒక సంఘటన జరిగింది. 4 గంటలకి కొంతమంది దుండగులతో వచ్చి గుమస్తాను కొట్టి డబ్బులు తీసుకెళ్ళడం జరిగింది. ఆయిల్ కూడా వాళ్ళ బ్రౌజర్లో పేపర్లు అది వేసుకొచ్చి కొట్టుకుని వేసుకెళ్ళిపోతుంటే మా గుమస్తా వెళ్ళి పోలీసు వారికి ఫిర్యాదు చేయగా పోలీసు వారు ఫిర్యాదు తీసుకోలేదండి. 1090 కూడా ఫోన్ చేయడం, కాల్ చేయడం జరిగింది. 100కు కూడా డైల్ చేసి చెప్పారు. చెప్తే పోలీసు వారు వచ్చారు. వస్తే సార్ ఇదిగోండి పరిస్థితి ఎలాగుంది, వీళ్ళు ఇంత రౌడీజం కూడా ఏం చేస్తున్నారు ఇక్కడ అంటే, క్యాష్ ఉందండి దాంట్లో అంటే తీసేసుకోమని చెప్పి ఏఎస్ఐ గారు ఉన్నారు. ఆయన తీసుకోమంటే లోపలికి వెళ్ళి క్యాష్ తీసుకుంటే ఆయన ఎదుర్కొంటానే గుమస్తాను కొట్టి తాళం తీసుకుని డబ్బులు సుమారు 6 నుంచి 10 లక్షల రూపాయలు క్యాష్ తీసేసుకుంటాం వాళ్ళు తీసుకెళ్ళడం జరిగింది. నైటు మేము 8:30 ఆ టైంకి ఎస్పీ ఆఫీస్కి వెళ్ళి ఎస్పీ గారిని కలవదామని చూస్తే ఎస్పీ గారు లేకపోవడంతో అక్కడ ఉన్న సిఐ గారికి కంప్లైంట్ ఇచ్చి చెప్పి బయటకు వచ్చి ప్రెస్ మీట్ ఇచ్చి ప్రెస్కి తెలియపరచడం జరిగింది. వాళ్ళు రాత్రి 1 గంట ఆ టైంలో 11 గంటలకి డిఎస్పీ గారు సిఐ గారు ఫోన్ చేసి మా గుమస్తాని కంప్లైంట్ తీసుకుని ఆ టైంలో రాత్రి 1 గంటకి ఎఫ్ఐఆర్ నమోదు చేయడం జరిగింది అండి. మాకు పోయిన డబ్బుని, తీసుకెళ్ళిపోయిన ఆయిల్ని పోలీస్ వారి ద్వారా రికవరీ చేయించవలసిందిగా మీ ప్రెస్ వారి ద్వారా ఎవరైతే తీసుకెళ్లారో ఈ దౌర్జన్యం, ఈ దుర్మార్గానికి కారణాలు ఏంటి అనేది కూడా తెలియపరచాలి. ఎందుకంటే గతంలో ఈ ఎవరైతే తీసుకెళ్లారో వాళ్ళ కోసం మన్యాల రవి అన్న ఆయన కోసం నాకు పురిటి సుబ్బారావు గారు ఫోన్ చేయడం జరిగింది. మీ బంకులో పనిచేస్తున్న కన్నయ్య అన్న వ్యక్తి సూపర్వైజర్గా చేస్తున్నారు, ఆయన దగ్గర వీళ్ళిద్దరికి ఏదో లావాదేవీలు ఉన్నాయంటే డబ్బులు ఇవ్వాలంట, కొంచెం సెటిల్ చేయండి అని నన్ను అడగడం జరిగింది. అయితే మీరు తొగులో గునుటి పడితే నా దగ్గర చెయ్యొద్దు, మానేయమని చెప్పాను నేను. తను మానిపించేసి 1 ఇయర్ కూడా అయ్యింది. సుబ్బారావు గారు కూడా చెప్పాను, ఇలాంటి నా వల్ల అవ్వదు సారు, వాళ్ళు మీ వాళ్ళని పడమనండి, వాళ్ళకి వాళ్ళకి వర్క్లు అవి చేసుకుని ఏదో ఉన్నాయంటే లావాదేవీలు వాళ్ళ వాళ్ళ పడాలి, నేను నా వల్ల అవ్వదు, నేను సెటిల్ చేయలేనని చెప్పాను. ఎమ్మెల్యే గారు ద్వారంపూడి చంద్రశేఖర రెడ్డి గారు కోపపడుతున్నారండి, అది మీరు చేయమన్నారు. నేనైతే చేయలేను, అలాంటివి నా వల్ల అవ్వదని కూడా తెలియపరచడం జరిగింది. అయితే మేము మొన్న ఒక వారం రోజుల క్రితమే జనసేన పార్టీలో జాయిన్ అవ్వడం జరిగిందండి. ఈ దౌర్జన్యం దుర్మార్గాన్ని జనసేన పార్టీకి, పవన్ కళ్యాణ్ గారికి తెలియపరిచి, సామాన్యుడు కాకినాడలో వ్యాపారం చేసుకునే పరిస్థితి లేదు. ఇళ్ల స్థలాలు కబ్జాలు గురవుతున్నాయి, ఇల్లు కబ్జాలు గురవుతున్నాయి, వ్యాపారస్తులకి వ్యాపారాలు చేసుకున్నట్లేదు. ఇలాంటి వాతావరణంలో సామాన్యులు ఎలా బతుకుతారండి? మేము కొవ్వూరు నుంచి వచ్చి వ్యాపారం చేస్తాం అంటే మా ఊరిలో వ్యవసాయం చేసుకోవాలనుకుంటున్నాం అంటే ఇదే ప్రభుత్వం వస్తే మా ఊరిలో వ్యవసాయం చేసుకోవాలి, ప్రభుత్వం మారితే ఏదో మూలన ఏదో వ్యాపారం చేసుకోవచ్చు. అదే అంత దారుణమైన పరిస్థితి వచ్చింది.
ఎవరు చేస్తున్నారు సార్?
ఎవరు చేస్తున్నారు అంటే లోకల్ ఎమ్మెల్యే గారు చెప్తేనే కదండి పోలీసు వారు మరి తీసుకోరు. ద్వారంపూడి చంద్రశేఖర రెడ్డి గారు చెప్పారు కాబట్టి పోలీసు వారు కనీసం 4 గంటలకు పిటిషన్ పట్టుకెళ్ళి ఇస్తే తీసుకోలేదండి వాళ్ళు.
మీ దగ్గర సీసీ ఫుటేజ్ ఉన్నాయి కదా మీ దగ్గర.
సీసీటీవీ ఫుటేజీలు కూడా మీకు అందజేయడం జరిగింది. అయ్యే సీసీటీవీ ఫుటేజీలు కూడా లాగేశారండి వాళ్ళు. ఆయన బదలుకోవడం కూడా జరిగిందండి.
ఇప్పుడు మీ వ్యాపార లావాదేవీలకు సంబంధించిందా, పార్టీ పరంగా జరిగిన ఇష్యూ అంటారు ఇది?
వ్యాపార లావాదేవీలు జరిగింది అయితే నేను ఎవరికైనా డబ్బులు ఇవ్వాల్సి వచ్చినా, నేను ఏమైనా డబ్బులు బాకీ అయినా సరే చెప్పమానండి వారిని. నేను ఎవరికైనా డబ్బులు ఇవ్వాలనుకోండి, ఎవరికైనా బాకీ అయితే వాళ్ళు చెప్పమానండి. ఇంత దుర్మార్గం దౌర్జన్యం చేసి బొంకులోకి వచ్చి పట్టుకుపోయారు అనుకోండి, ఈ వ్యాపారస్తులు ఎలా బతుకుతారు, వ్యాపారాలు ఎలా చేస్తారు చెప్పండి. కొన్ని వాళ్ళనే చెప్ప.
నిన్న పగలు అంటే సాయంకాలం 4 గంటలకి ప్రజలందరూ లేచి ఉండగా ఆఫ్ రోడ్ అంటే మన కాకినాడకి సంబంధించినంత వరకు ఒక ఇంపార్టెంట్ రోడ్డు, ట్రాఫిక్ రోడ్డు. ఆ రోడ్లో కూడా దౌర్జన్యం, ప్రజలు అందరూ ఉండగా యజమాని మధ్యాహ్నం ఇంటికి వెళ్తే గుమస్తా దగ్గర చేయడాన్ని తీవ్రంగా జనసేన పార్టీ ఖండిస్తుంది.
కాకినాడలో మొత్తం రక్షణ కరువయ్యింది. అన్ని సందర్భాల్లో పవన్ కళ్యాణ్ గారు చెప్పారు, కాకినాడలోకి వచ్చి వారాహి యాత్రలో కూడా చెప్పారు, జనవాణిలో కూడా ప్రజలు ఆయనకి చెప్పడం జరిగింది. ఈ ఊళ్ళో ఉన్న అధికార ప్రతినిధులు, అధికార పార్టీ యొక్క మనుషుల యొక్క దౌర్జన్యం మరొకసారి రుజువైంది. రామకృష్ణ గారు చాలా క్లియర్గా ఆయన అనుమానాన్ని ఎఫ్ఐఆర్ రూపంలో కాకినాడ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర రెడ్డి గారి పైన, అధికార పార్టీ పదవుల్లో ఉన్న కూడా పదవిలో ఉన్న కుటుంబ సభ్యులపైన ఆయన అభియోగం చేశారు. మాకు ప్రాథమికంగా హక్కు ఉంది, మా మీద జరిగిన దౌర్జన్యం వీళ్ళ మీద జరిగిందని చెప్పుకునే నైతిక హక్కు రాష్ట్ర ప్రజలకి హక్కు ఉంది. ఆ విధమైన హక్కుని ఆయన ఉపయోగించుకుంటూ పోలీస్ కంప్లైంట్ ఇస్తే అక్కడ డబ్బులన్నీ అయిపోయాక, లోపల సరుకు తీసుకెళ్ళిపోయాక రియాక్ట్ అవ్వడాన్ని మేము ఖండిస్తున్నాం. ఆయన 4 గంటలకి పోలీస్ ఫోన్ చేసిన రికార్డు మన దగ్గర ఉంది, 1103కి ఫోన్ చేసిన రికార్డు ఉంది, ఆ తర్వాత 103 కూడా ఫోన్ చేసిన సందర్భం ఉంది. వాళ్ళ సూపర్వైజర్ అక్కడ ఉండకండి, చుట్టుపక్కల తిరగకండి అని చెప్పారట. ఫోన్ చేసిన అతను పోలీసులు వచ్చేంత వరకు ఆ ప్రాంతానికి రావద్దని చెప్పారు. సీసీ కెమెరాలు వైర్లు కట్ చేసేంత వరకు సీసీ కెమెరాలు కనిపిస్తున్నాయి. ఒకరు ఆఫీస్లో సీసీ కెమెరా కట్ చేయడానికి కుదరకపోతే వెనక్కి పైకి తిప్పారు. ఒకటే ఒక సీసీ కెమెరా తీసేయడం అని చూసుకోలేదు కనుక అది రికార్డ్ అయింది, మీకు పంపిస్తున్నాం. మనం ఎప్పుడైనా పెట్రోల్ కొట్టించుకుంటే పెట్రోల్ బంక్లో కొట్టే అతను సర్వీస్ బాయ్గా డబ్బులు కట్టి వెళ్తాం, కానీ ఆఫీస్లోకి వెళ్ళిన సందర్భం ఇప్పుడు వచ్చి నేను చూడలే. కారణం, మనం పెట్రోల్ కట్టించుకుంటే క్యాషియర్ కొట్టుకెళ్ళి కట్టమే, అక్కడ ఇచ్చి కడతామే, బండి ఆపి లోపలికి వెళ్ళిన సీసీ కెమెరా చూపించారు. ఈ ఊళ్ళో భూ కబ్జాలు జరిగాయి, అందరినీ దౌర్జన్యం చేసిన విషయం అన్నిసార్లు మా నాయకుడు చెప్పారు, మేము కూడా దాన్ని పునరుద్ధరిస్తున్నాం. ఈవేళ కాకినాడలో ఎమ్మెల్యే చంద్రశేఖర్ రెడ్డి చేసిన ఈ దౌర్జన్యం, వాళ్ళ మనుషులు చేసిన దౌర్జన్యం అంటే రామకృష్ణ గారు చెప్తున్నప్పుడు పోలీసు వాళ్ళకి అభ్యంతరం ఏమిటి? 2020 జనవరిలో ఒక సంఘటన జరిగినప్పుడు ఆయన చేసిన అభియోగం మీద మా అందరి మీద కేసులు కట్టారు. ఆ సందర్భం మేము అక్కడ లేవు, మేము కేసులు కట్టిన దానికి మేము అభియోగం పోలీసులు మేము ఇబ్బంది పెట్టలేదే. కోర్టులో చట్టసభలో న్యాయపరంగా మేము ఉన్నామా లేదనేది మా న్యాయస్థానంలో ప్రూవ్ చేసుకుంటాం. కేసు పెట్టమని అడిగి మేము చెప్పిన వాళ్ళ పేర్లు రాయడానికి అభ్యంతరం ఏమిటి? ఈవేళ పత్రికాముఖంగా కూడా ఎమ్మెల్యే గారి మీద, ఆయన కూడా చైర్మన్ పర్సన్ గారి కుటుంబ సభ్యుల మీద కేసు రాయమని అడుగుతున్నారు. మేము చెప్పిన పేర్లు రాయడానికి మీకు అభ్యంతరం ఏంటి? మీరు ఎంక్వైరీ చేసి చట్టపరంగా న్యాయపరంగా వాళ్ళు లేరని చెప్పినప్పుడు మేము ఒప్పుకుంటాం. మా అభియోగం నిజమా కాదా, మా అనుమానాన్ని చెప్పే హక్కు కూడా ఈ రాష్ట్రంలో ఈ అందులోనూ కాకినాడలో మొత్తం పోయింది. న్యాయవాదులు ఆల్రెడీ ధర్నాలు చేస్తున్నారు టైటిల్ డీడ్ యాక్ట్ మీద. ఎవరైనా వచ్చి ఈ ఆస్తి నాది అని చెప్తే ఒక ఆఫీసర్ సంతకం పెడితే అతను అయ్యే రకంగా చట్టం తీసుకొచ్చారు. ఈ ఊళ్ళో కబ్జాలు అయిపోయి ఇప్పుడు వ్యాపారాలు కూడా చేసుకోకపోతే ఎట్లాగా? వాళ్ళకి వ్యాపారాలు కూడా వాళ్ళమని చెప్తారా?
ఈ ఊళ్ళో వ్యాపారాలు చేసుకోవడానికి బయట వాళ్ళు రావాలి, ఫ్యాక్టరీలు పెట్టుకోవడానికి బయట వాళ్ళు రావాలి. ఈ రాష్ట్రంలో ఫ్యాక్టరీలను తోలదోలినట్టు కాకినాడలో వ్యాపారస్తులను కూడా తోలదోలే సంస్కృతి కొత్తగా మొదలైంది. దీన్ని జనసేన పూర్తిగా ఖండిస్తుంది. ఇప్పుడు ఎందుకు సరిగ్గా మీ ప్రెస్ మీరందరికీ తెలిసిన విషయమే, లారీ యూనియన్లో గొడవ జరిగినప్పుడు ఒక అతను కొట్టుకు దెబ్బలు తిన్నాడు, తారకేశ్వరరావు గారు. ఆయన పోలీస్ స్టేషన్కి కంప్లైంట్ ఇచ్చారు, ఇప్పుడు రిజిస్టర్ చేయలేదు. అది జరిగినప్పుడు ఆ ప్రెస్ మీట్లో మీ అందరూ కూడా ఉన్నారు, చూశారు. ఇప్పుడు వరకు కూడా దాన్ని కేసు ఎఫ్ఐఆర్ రాయడానికి ఒప్పుకోవట్లేదు. మేము న్యాయస్థానంలో పోరాడుతున్నాం ఎఫ్ఐఆర్ రాయమని. మేము చెప్పిన తప్పు అయితే న్యాయస్థానంలో దాన్ని కొట్టించుకుంటాం, కానీ కేసే రాయడానికి ఒప్పుకుంటే కుదరదు. ఈవేళ జనసేన చెప్తుంది, ఇప్పుడు ఆల్రెడీ ప్రభుత్వం టైం అయిపోయింది. ఎలక్షన్ కమిషనర్ వారు నిన్న నోవాటెల్ విజయవాడలో మీటింగ్ పెట్టారు. వచ్చే 3 నెలల్లో ఎన్నికలు రాబోతున్నాయి. ఇది ఆపద్ధర్మ ప్రభుత్వం కింద మేము లెక్కేస్తున్నాం. ఆల్రెడీ కౌన్సిల్ అయిపోయినా కూడా కౌన్సిలర్స్ అందరూ కౌన్సిలర్గా బిహేవ్ చేస్తున్నారు. మీ ఆఫీస్ అందరికీ చెప్తున్నాం, చట్టానికి చుట్టాలు చేస్తే కుదరదు. చట్టంలో మీ బాధ్యత చట్టాన్ని నిర్వర్తించడం, దానికి కూడా ముదుగులు తీసుకోవడం, ప్రజలు తీసుకోవడం ఒప్పుకోము. చట్టంలో మా హక్కుల్ని కోసం ఏ అధికారి దగ్గర కానీ ఏ ప్రజాప్రతినిధులు కానీ కాలు బొక్కవలసిన అవసరం లేదు. చట్టంలో మాకు ఇచ్చిన హక్కుల కోసం ప్రతి ప్రజలు పోరాడతారు. వీళ్ళందరి కోసం జనసేన పోరాడుతుంది. ఈ విషయమైన దౌర్జన్యం న్యాయం జరిగేంత వరకు కూడా జనసేన పార్టీ అందరి కోసం పోరాడుతుంది. మీ అందరికీ చెప్తున్నాం, వచ్చే 100 రోజుల్లో మీరు తీసుకున్న దానికి వడ్డీతో మూల్యం తిరిగి వసూలు చేస్తాం. ఎవరు భూమి లాక్కున్నా, ఎవరు వ్యాపారం లాక్కున్నా అన్నీ కూడా కట్టిస్తాం. మరొకసారి అడుగుతున్నాం, దాంట్లో 6 పనిచేస్తున్నారు. ఈ వేళ నుంచి ఆ షాప్ వ్యాపారం చేసుకోవడానికి వీరికి సరుకు లేదు. వీళ్ళందరికీ ఉపాధి కల్పించవలసిన పోలీసులే వెంటనే దీన్ని చర్చ తీసుకుని అక్కడ వీళ్ళకి డబ్బు ఇప్పించకపోతే 6 మంది కుటుంబాలకి వృత్తి లేకుండా పోతుంది. వీళ్ళకి ఎవరు బాధ్యత వహిస్తారు? రేపొద్దున మెయిన్ రోడ్లో ప్రతి కొట్టుకి లాక్కపోతే ఎట్లా కుదురుతుంది? ఎవడైనా షాప్లోకి వచ్చి లాక్కపోతే కుదురుతుందా? బ్యాంకులో అప్పులు ఉండొచ్చు, బ్యాంకు వాళ్ళు వచ్చి క్యాష్ లాక్కెళ్ళిపోతారా? దానికి విధానం ఉంటుంది. ఈ విధానాన్ని కాకినాడలో మొత్తం పోయింది. ఈవేళ చెప్తున్నాను, ఎమ్మెల్యేకి చెప్తున్నాను, ఎమ్మెల్యే అనుచరులకి చెప్తున్నాను, అధికార పదవులు అందరికీ చెప్తున్నాను, మీకున్నది ఇంకా 100 రోజులే ఆపద్రము, మంచిగా వేసుకోండి, మారండి, లేకపోతే ప్రజలే మిమ్మల్ని మారుస్తారు. ట్రాన్స్ఫర్ చేయడం ఉండదు, ప్రజలు మీ మొత్తం తీసి పడేస్తారు.
ఈరోజు నిన్న జరిగిన సంఘటన చాలా దురదృష్టం సంఘటన. ఎందుకంటే రాజకీయాలు ఎవరు ఏ పార్టీలో ఉన్నా అది పక్కన పెడితే నిన్న జరిగింది మాత్రం చాలా దారుణం. ఎందుకంటే ఎమ్మెల్యేలు ఎవరు కొమ్ము కాసినా ఏం చేసినా పోలీస్ డిపార్ట్మెంట్ అనేది సర్వీ ఏంటంటే ప్రజలకు చేసే సర్వీస్. అటువంటి పోలీస్ డిపార్ట్మెంటు వెళ్ళి మొరపెట్టుకున్నా సరే రక్షించకపోతాం అనేది చాలా దుర్మార్గం. ఎందుకంటే రాష్ట్రంలో చాలా కేసులు జరుగుతున్నాయి. ఉదాహరణకి నిన్న మళ్ళీ కూడా కాకినాడ నడిబొడ్డులో జరుగుతున్నది చాలా దుర్మార్గం. ఎందుకంటే పోలీసు వారు లేకపోతే ఎవరికి ఎవరు లేదు. అంటే ఇవాళ వ్యాపారాలు పాడు చేస్తాం అనేది చాలా దుర్మార్గ చర్య. ఎందుకంటే వ్యాపారం మీద ఇప్పుడు ఎవరు కూడా దాడి చేయలేదు. ఆ తప్పప్పులు ఎవరున్నా వాళ్ళకి ఇంటర్నల్గా ఉన్నా సరే తెలుసుకోవాలి తప్ప వ్యాపారాల మీద వచ్చి దౌర్జన్యం చేస్తాం, దానికి పోలీసులు సపోర్ట్ చేయబోతాం అనేది అందరూ కూడా దీన్ని ముక్త గంట మీద ఖండించిన విషయం. రేపు పొద్దున్న ఎలా చేస్తారు చెప్పండి? వ్యాపారాలు ఎవరైనా చేయరే, ఏం చేయగలరు చెప్పండి? నచ్చిందల్లా లక్కుపోతాం, నచ్చిందని తీసుకుపోతాం ఒక టైపులో ఉంది ఇది. ఇటువంటిది మళ్ళీ పునరావృతం రాకుండా పోలీసు వారు దీన్ని జరిగిన నష్టాన్ని ఇప్పించాలని కోరుకుంటూ ప్రతి ఒక్కరికి అందరికీ నమస్కారం తెలుపుతూ కోరుకుంటున్నాను.